దావీదు గారు. నాకు విచిత్రంగా అనిపిస్తుంది, రోజు పాడి గొర్రెలు వెనకాల తిరుగున్నాడు, ఎర్రగా ఉంటాడండి, కానీ దావీదు ఉంటాడట. ఏం క్రీమ్ వాడేట అనుకోకండి. ఒకప్పుడు ఆడవాళ్ళే వాడేవారు క్రీములు, చెప్పండి. ఇప్పుడు పేడలో చెప్పండి మగోళ్ళు కూడా వాడుతున్నారు. విచిత్రంగా ఈ మధ్య ముల్తాన్ మట్టి ఎవరు వేస్తున్నారు తెలుసా? చెప్పండి. మట్టి నువ్వు ఏ మట్టి వేసినా వరే అయ్యా ఎలకతోలు ఏడాది ఉతికినా చెప్పండి నలుపు నలుపే కానీ చెప్పండి తెలుపు అవదు. నువ్వు ఎంత రంగు వేసినా పశువుగా అంతో తేడాగా గుర్తుపెట్టుకో, పశువు రంగు వచ్చేది. సహజంగా రంగు రావాలి, సహజంగానే ఉండాలి. ఆ సహజత్వం దావీదు గారు ఏం మెయింటైన్ చేయలేదు ఆయన. ఆయన దేవుడిచ్చిన బ్యూటీ అది. ఎర్రగా ఉన్నాడు, నడుతున్నాను, ఇంత ఎర్రగా ఉన్నాడు ఎందుకు చెప్తున్నాడు, కళ్ళు బాగున్నా ఎందుకు చెప్తున్నాడు అంటే ఈ అబ్బాయికి అంత అవుట్ బ్యూటీ ఉన్నా తన మనసు దేని మీద లేదు చెప్పండి, తన బాహ్య సౌందర్యం మీద లేదు. మనకైతే మనం ఎర్రగుంటే ఊళ్ళో అందరికి పేర్లు పెట్టుకుంటూ తిరుగుతాం మనం. ఒరే కాకి అన్నాడట ఆడిని, ఎందుకు మరి వీడు ఎర్రగొన్నాడు కదా. మరి ప్రతి ఒక్కడి దగ్గరికి పోయి రంగులు చూపిస్తారు ప్రతి ఒక్కరి. మనం ఎర్రగుంటే ఎదుటోళ్ళకి ఎంత పేర్లు పెడతామండి. మనకు మంచి కళ్ళుంటే ఎదుటోళ్ళ కళ్ళుకి ఎన్ని పేర్లు పెడతామండి. మనం బాహ్యంగా చూడ్డానికి బాగుంటే ఎదుటోడికి ముక్కొంకర, కాలంకర, అదొంకర, ఇదొంకర ఎన్ని పేర్లు పెడతాం. అంటే మనకి ఏదన్నా అందం ఉందనుకోండి, మనం హీరోలు మాదిరి ఫీల్ అవుతాం. మనం దావీదుకి రంగు ఉంది, దావీదుకి మంచి కళ్ళు ఉన్నాయి, దావీదుకి అన్నీ బాగున్నాయి. ఇంత బాగున్న అబ్బాయికి ఆ సౌందర్యం మీద మనసు లేదు. ఆ అబ్బాయికి ఒక హృదయం ఉంది, ఆ హృదయంలో కొన్ని ఆలోచనలు ఉన్నాయి. చాలా మంది యవనస్తులకి దేవుడు దొరక్కపోవడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు డెబ్బై సార్లు అద్దం ముందు నిలబడతావు, కానీ కనీసం ఒక గంట నువ్వు బైబుల్ ముందు నిలబడవు. అందుకే నీకు దేవుడు దొరకడు, గుర్తుపెట్టుకో. మీరు సోకులకి సరదాలకి ఇచ్చే సమయం, మీరు సోకులకి సరదాలకి ఇచ్చే ఆ యొక్క కాలము మనం దేవునికి ఇవ్వం. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మనం దేవునికి ఇవ్వట్లేదనడానికి కారణం మన యాటిట్యూడ్ తెలిసిపోద్ది. మన బాహ్య వ్యక్తీకరణ పూర్తిగా దేవుడికి చెప్పకుండానే మనం బహిర్గత చేసి చూపిస్తుంటాం. ఇదిగో ప్రభువా, ఇదిగో ఇదిగో అన్నట్టు. దావీదుకి అన్నీ బాగున్నాయి, అబ్బాయికి రంగు మీద లేదంటే రంగు మీద లేదు, ఆ అబ్బాయికి కళ్ళు మీద అంటే కళ్ళు మీద లేదు, ఆ అబ్బాయికి అసలు సౌందర్యం మీద లేదు. ఆ అబ్బాయికి ఒక హృదయం ఉంది, ఆ హృదయంలో యెహోవాను గూర్చిన తృష్ణ ఉంది.